పల్నాడు ప్రాంతం దాచేపల్లి మండలంలోని అమృత ఆర్గానిక్ సెంటర్ ద్వారా చాలామంది రైతులు మిక్సింగ్ ఆయిల్స్ని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఈ మిక్సింగ్ ఆయిల్స్ ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది అనే విషయం మనం తెలుసుకుందాం. మిక్సింగ్ ఆయిల్స్ అంటే ఈ వేప నూనె కానుగ నూనె కాంబినేషన్లో ఎమల్సిఫికేషన్ చేసుకొని ఇవి మీరు వాడే పురుగు మందులతో పాటు రైతులు వాడుకుంటారు. ఇది మనకి ఆల్రెడీ దాచేపల్లిలో కర్ణాటి శ్రీరామూర్తి గారు మరియు బుర్రి ముసలయ్య గారు తన పత్తి చేనుకి మిక్సింగ్ ఆయిల్స్ వాడారు.
శ్రీరామ.
అది రిజల్ట్ ఎలా ఉందో చూడడానికి రమ్మంటే ఈరోజు వచ్చి మనం చూసాము. మిక్సింగ్ ఆయిల్ కొట్టిన ప్రాంతం వరకు మంచి క్వాలిటీగా కనపడుతుంది. అయితే ఈ మిక్సింగ్ ఆయిల్ అసలు ఏంటి, దీన్ని ఎందుకు ఎలా పనిచేస్తుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఈ ఆయిల్ స్ప్రే చేయటం వల్ల ఈ ఆయిల్లో ఉన్న చేదు, వగరు, మంట గుణానికి అన్ని రకాల దోమ జాతి కానీ, నల్లి జాతి కానీ, పేను జాతి కానీ ఆ చెట్టు మీద వాలి ఆహారం తీసుకోవడానికి ఇష్టపడదు. ఫస్ట్ అదొక పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. తర్వాత అన్ని రకాల జాతి గుడ్లు, అది పురుగు జాతి కానీ, దోమ జాతి కానీ, పేను జాతి కానీ, ఏ జాతికి సంబంధించిన పురుగు గుడ్లైనా సరే ఈ మిక్సింగ్ ఆయిల్ వాడటం వల్ల ఆ గుడ్డు అనేది మురిగిపోద్ది కాబట్టి దాని నెక్స్ట్ యొక్క సంతతి అనేది ఉండదు. దాంతోపాటు అక్కడికి ఏదైనా ఈ ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత తిన్నదనుకోండి, ఆ పురుగు కానీ దోమ కానీ దాని ఆహార వ్యవస్థ చెడిపోయి నిదానంగా చనిపోతుంది. సో ఇలాంటి కారణాల వల్ల మిక్సింగ్ ఆయిల్స్ వాడిన పొలాల మీద దోమపోటు, నల్లిపోటు చాలా తక్కువగా ఉంటుంది. దీంతోపాటు మనం వాడే నూనెల్లో ఉన్న పోషక విలువల వల్ల మొక్క మంచి క్వాలిటీ వస్తుంది, మంచి గ్రోత్ కనపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గమనించి మీరు వాడే పురుగు మందులతో పాటు ఈ మిక్సింగ్ ఆయిల్స్ని కూడా కలిపి వాడుకోవటం వల్ల తక్కువ పెట్టుబడితో ఎక్కువ స్ప్రేస్ చేయొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మిక్సింగ్ ఆయిల్ కొట్టకుండా మనం మందులు కొట్టాల్సిన పరిస్థితి వస్తే మనం ఐదు రోజులకి, ఆరు రోజులకి, ఏడు రోజులకి విడివిడిగా ఎక్కువసార్లు మందులు కొట్టాల్సి వస్తుంది. అలా కాకుండా మిక్సింగ్ ఆయిల్స్ వాడుకోవడం వల్ల పది నుంచి పదిహేను రోజుల వరకు చెట్టు చేదుగా ఒగరుగా ఉంటుంది కాబట్టి ఆ చెట్టు మీద చీడపీడల యొక్క ప్రభావం తక్కువగా ఉంటుంది. దానివల్ల మనకి స్ప్రేస్ అనేది ఎక్కువ స్ప్రేలు చేయాల్సిన అవసరం అనేది ఉండదు. కాబట్టి ప్రతి రైతు గమనించుకొని మీరు వాడే పురుగు మందులతో పాటు ఈ మిక్సింగ్ ఆయిల్స్ కలిపి వాడుకొని పెట్టుబడులు తగ్గించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.